హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బనియన్ క్లాత్ పై చాలామందికి నార్మల్ మిషన్ల మీద కానీ పెద్ద మిషన్ల మీద కానీ కుట్టు రాదండి. వీడియోలో చూస్తున్నారుగా, నేను మళ్ళీ కుట్టి చూపిస్తాను ఎలా కుట్టు రాదో. పైకి పైకి లేసి అంటే అక్కడక్కడ ఒకసారి కుట్టుబడి ఒకసారి కుట్టుబడకుండా ఉంటుంది. ఇదిగో చూసారు కదా, ఇలా మనము ఏం మార్పు చేయకుండా ఈ మిషన్ల మీదనే మన దగ్గర దొరికే వాటితోటి కుట్టుబట్టం ఎలానో ఈరోజు వీడియో అండి. ఇప్పుడు మన అందరి అందరి దగ్గర లైనింగ్ జాకెట్లు కుడుతూ ఉంటాం. లైనింగ్ జాకెట్ స్టిక్కర్ అండి. ఆ స్టిక్కర్ మనం వచ్చేసి మన మిషన్ పాదానికి, ఏ మిషన్కైనా సరే మన మిషన్ పాదానికి అడుగు వైపు ఇలా అంటించుకోవాలండి. ఆల్రెడీ దానికి గమ్ము ఉంటుంది కాబట్టి అడుగు వైపు ఇలా దానికి అంటించుకొని ఇప్పుడు కుట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు ఇటువైపు కుట్టాను కదా, నేను తిప్పి ఇటువైపు చూపిస్తానండి. మీకు ఎంత బాగా కుట్టొస్తుందో మీరే చూద్దరు. మామూలుగా వైట్ స్టిక్కర్లు అయితే తెచ్చుకోవాలంటే మనకి అప్పటికప్పుడు అందుబాటులో ఉండవండి. ఇలా లైనింగ్ కవర్ స్టిక్కర్ అంటించుకోవడం ద్వారా మీకు మీ చేతిలో పని ఈజీగా అయిపోతుంది. అలాగే కుట్టు కూడా మామూలుగా నార్మల్ క్లాత్ మీద పడ్డట్టు పడుతుందండి. మీకు యూజ్ఫుల్ అని నేను ఈ వీడియో చేశానండి, చిన్న వీడియోనే. నేను మామూలుగా స్టిక్కర్ లేక ఇది అయినా చూద్దామని నేను కుట్టానండి. దీని మీద బాగా వస్తుంది, అందుకనే ఈ వీడియో పెట్టాను. వీడియో నచ్చితే please like, share, subscribe my channel.